గ్రామ పంచాయతీ ఎన్నికలు మరికొంత ఆలస్యం కానున్నాయి. వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావించిన బీసీ రిజర్వేషన్లు తేలేకపోవడంతో మరింత ఆలస్యం కానున్నాయి. అయితే పంచాయతీ ఎన్నికలపై సమీక్ష నిర్వహించిన CM Revanth Reddy ఓటర్ లిస్టును సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. బీసీ కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగా ఎప్పుడు ఎన్నికలు నిర్వహించాలో డిసైడ్ చేయనుంది ప్రభుత్వం. ఆరు నెలలుగా గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. దీంతో వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలనుకుంటుంది ప్రభుత్వం. పంచాయతీ ఎన్నికలపై CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. కొత్త ఓటర్ జాబితాను ఆగస్టు మొదటి వారంలోగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు ముఖ్యమంత్రి. ఇక ఓటర్ జాబితా పూర్తయిన వెంటనే నిర్దిష్ట గడువులోగా రిపోర్టు ఇవ్వాలని బీసీ కమిషన్ను ఆదేశించారు. బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ఓ నిర్ణయం తీసుకుంటామన్నారు సీఎం. ఆరు నెలలుగా పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో కేంద్రం నుంచి పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులు రావడం లేదు. దీంతో ప్రభుత్వం వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలనుకుంటుంది. అయితే ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ఎదుట అనేక సవాళ్లు ఉన్నాయి. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం బీసీ కులగణన చేసి రిజర్వేషన్లు పెంచాల్సి ఉంటుంది. బీసీ కులగణనకు ప్రభుత్వం నూట యాభై కోట్లు కేటాయించింది. కానీ బీసీ కులగణన ఇంకా పూర్తి కాలేదు. పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నా కాంగ్రెస్ హామీ ఇచ్చింది కాబట్టి కొత్త రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఇక ఓటర్ జాబితా సిద్ధం చేసి బీసీ కమిషన్ రిపోర్ట్ ఇవ్వడానికి మరో నలభై ఐదు రోజుల సమయం పట్టనుంది. బీసీ కులగణన చేసి రిజర్వేషన్లకు కేటాయించడానికి మరో రెండు నెలలు పట్టే అవకాశం ఉంది. అంటే పంచాయతీ ఎన్నికలు నవంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే అవకాశం ఉంది. మొత్తంగా కొంత ఆలస్యమైనా తాము ఇచ్చిన హామీ మేరకు కొత్త రిజర్వేషన్ల ప్రకారమే ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించనుందని స్పష్టమవుతుంది.